హడలిపోయేట్టు ఏమిటా నువ్వు? శోభన యూనిఫామ్ లో భలే ముద్దొస్తున్నావు గురు. నిజంగానా? Thank you, thank you. ఆడపిల్ల సిగ్గేమిటి? ఇలా పొగడ్తలు పడిపోకు. ఇవాళ లొంగిపోయావో ఇక జీవితం అంతా మీ అన్నయ్యకైతే నీకు పడుతుంది. ఇదిగో నీ శపథం నెరవేర్చుకోవాలంటే ఇవాళ నుంచి జాగ్రత్త పడాలి. తలుపు చప్పుడు అవుతుంది, మీ భార్య వస్తున్నట్టుంది, జాగ్రత్త. Good luck. Thank you.
ఏమిటి నా కోసం తలకిందులుగా తపస్సు చేస్తున్నారా?
ఆ తపస్సా గిపస్సా ఎక్సర్సైజ్ చేస్తున్నాను.
ఎక్సర్సైజా? ఇప్పుడెందుకు?
కుస్తీ పట్టాలి కదా, ఆ సంసారం అనే భూతంతో కుస్తీ పట్టాలిగా, అందుకని.
కుస్తీనా? సరే కాని పాలు తాగండి.
పాలా ఎందుకు?
సగం మీకు సగం నాకు. ఇవాళ నుంచి అన్ని పాల్లా పంచుకుందావా?
పాలంటే నాకు ఇష్టం లేదు.
సర్లేండి.
సుందరం నిన్ను ట్రాక్లో పెట్టిస్తుంది, ఎలా తప్పించుకుంటావో ఏమో. అయ్యో ఏమిటా నీ గోల?
ఎవరితో మాట్లాడుతున్నారండి?
దేవుడు దేవుడు
ఆయనతో మనకిప్పుడేం పని? ఏమండి, ఈ పూల పాన్పు, ఈ చల్లని గాలి, ఈ మల్లెల వాసన మీకేమనిపిస్తున్నాయి?
వలల్లా
వలలానా?
వలపు వలల్లా.
నాకేమనిపిస్తున్నాయో తెలుసా? నిజమైన తీయటి కళ్ళల్లా అనిపిస్తున్నాయి. రండి. అరే అంత దూరంగా నిలబడతారండి, రండి.
ఎందుకు?
ఎందుకేమిటి? కుస్తీ పడతానన్నారుగా. మరీ అంత ఆడపిల్లలా సిగ్గుపడితే ఎలా అమ్మా? ఏమండి, ఈ క్షణం ఎప్పుడెప్పుడా అని ఎంతగా కలవరించారో తెలుసా?
నేను అంతే.
అయ్యో మర్చిపోయానండి, సారీ అండి.
ఏమైంది?
పాపం మీరు నా మీద ఎంతో ఆస్త, నేను అంతే అనుకోండి, కానీ సారీ అండి.
ఏంటి 3 రోజులు సీలా
చిచి, అదేం కాదు.
మరి?
బాక్సింగ్ చేసి నా మనసు దోచేశారుగా, అప్పుడే నిశ్చయించుకున్నాను పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలని. మీ అందం, మీ పర్సనాలిటీ ఎక్కడా, నేనెక్కడా? మీకు నేను నచ్చుతానో లేదో, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారో లేదోనని నేను దిగులు పడుతుండగా మా ఇంటికి కోయిదారొచ్చాడు. ఏమిటి
నీ జాతకం ఏలు పెట్టడానికి వీల్లేని జాతకం, కానీ చిన్న లోపం ఉంది, చిన్న లోపం.
ఏమిటది
మనువైన నెల లోపల నీ పుణ్యం నిన్ను కలిస్తే నీ గాజులు బొట్టు దూరం అవుతాయి.
అంటే ఆయన?
భయపడకు, నెల రోజులు దూరం ఉంటే చాలు. వస్తాను పెట్ట, వస్తాను.
గుర్తుంచుకో, నెల లేకపోతే నీ పుంజు.
అబ్బాబాయ్ అర్థమైపోయింది, ఈ పుంజు కుట్టుకోమంటుంది. అంతేనా పెట్టా?
ఏమండి ప్లీజ్ అంత మాట అనకండి. అందుకని ఒక్క నెల రోజులు, ఓన్లీ 30 days దూరంగా ఉంటే చాలు.
కోయిదరా రక్షించావు, కాగల కర్రీ పచ్చి భాషలో తెచ్చేసావు, thanks. అవును, ఆ కోయిదర ఎక్కడుంటాడు?
ఏమో నాకు తెలీదు. ఆయన ఎందుకు
అవును ఎందుకు? ఆ కోయిదర నెత్తి మీద ఒక కొబ్బరికాయ కొడదామని.
కోపం వచ్చింది కదూ?
కుర్ర కోపం ఎందుకే లడ్డు, నెల రోజుల వరకు నీది వేరే బెడ్, ఆ తర్వాత నీ చేత పెట్టిస్తాలే ఒక గుడ్డు.
చెప్పండి.
Okay bye,
Bye,
good night.
good night. ఈ కోయిదర్ ఐడియా రాబట్టి తప్పించుకున్నాను. నెల రోజుల వరకు నేను రమ్మన్నా నా జోలికి రారు. నెల తర్వాత ఈ సంసారం ఉంటేగా.
మందు కొట్టావా?
ముందు పెళ్ళాన్ని కొట్టేవాడిని, ఇప్పుడు మందు కొడుతున్నాను.
పెళ్ళాన్ని కొట్టేవాడవా?
చెప్పేదేనండి, మనిషి యాదాంతి కావాలంటే ఏం చేయాలో తెలుసా?
కాషాయం కట్టాలి.
పెళ్లి చేసుకోవాలి. యాదాంతానికి ఆడదే గురువు అని మా గురువు చెప్పేవాడు.
ఎవరయ్యా నీ గురువు?
అసలు ఆడదంటే తెలుసా మీకు?
Good morning sir. కొత్తగా జాయిన్ అయ్యారు కదా, నేను ఇక్కడ స్టెనోని.
ఓహో, nice to see you.
Same to you. నా పేరు లిల్లీ, లవ్లీ అని పిలుస్తారు అందరూ. మీరెలా పిలవాలంటే అలా పిలవచ్చు. బైది బై, మీ పేరు?
Sundaram.
<laughs> మీలాగే సుందరంగా ఉంది మీ పేరు. వస్తాను సార్.
అమ్మయ్యా,
పిలిచారా?
పిలవలేదే.
మీకేం తోచకపోతే లవ్లీ అని పిలవండి, కంపెనీ ఇస్తాను. ఓకే?
ఇదేనండి బాబు ఆడదంటే. మగాడిని మాట్లాడినవదు. చూసారా అలాగైపోయారు. బుర్రకు తోసకుండా బొట్టలో వేసుకునేదే ఆడదరా అని మా గురువు చెప్పేవాడు.
ఎవరయ్యా నీ గురువు?
ఆఫీసర్ గారు వస్తున్నట్టున్నారండి. ఆఫీసుకి తాగొచ్చినా మొండం తెచ్చినా ఒప్పుకుంటాడు కానండి, పని చేయకపోతే మాత్రం ఒప్పుకోడండి. వస్తానండి.
ఇదిగో మాట. నీ పేరేంటి?
పేరా? భలేవారండి. పెళ్ళైనోడికి పేరేటండి? పలానా దాని మోగోడు. సంతకం పెట్టండి.
కళ్యాణరావు, నన్ను మళ్ళీ కష్టాల్లో పడేశావు కదయ్యా. మా వాడి పెళ్లి కాస్త ఆలస్యంగా చేసుంటే ఇంకొన్నాళ్ళ పాటు సుఖపడేవాడిని. ముఖ్యంగా నాకు ఈ చేతి పని తప్పేది.
రాసారా?
అయిపోయింది అయిపోయింది. రే కిట్టు, వెళ్ళి పడుకో.
ఏమే, కిట్టుగాడు పుట్టిన దగ్గర నుంచి నేను ఇలా రాసుకోవటమే తప్ప ఒక్కనాడన్నా
ముందు నా నవల అచ్చు కానివ్వండి.
నీ నవల అచ్చయ్యేసరికి నేను ఇలా చేత్తో రాసుకుని రాసుకుని నాకు నెర్వస్ వీక్నెస్ వచ్చేట్టుంది. ఆ తర్వాత నువ్వే రాసుకోవాలి చేత్తో.
మీ తెలివికి చాలా సంతోషించాం. పెళ్ళవగానే నా నవల అచ్చు వేస్తానన్న పెద్ద మనిషి ఇంతవరకు కనపడలేదు. ముందెళ్ళి ఆయన తీసుకురండి, నా నవల అచ్చు వేయమనండి. ఆ తర్వాతే మీకు ఆ చేతి పని తప్పుతుంది.
అలాగా? అయితే సందులు గొంతులు ఎంతెందు దాగిన అందందు వెతికి పట్టుకొస్తా రేపు.
ఒరే, ఆడాళ్ళకి మొగుళ్ళ మీద కంటే కూడా పువ్వులంటే పిచ్చి ఇష్టం రా. మీ ఆవిడకు పువ్వులు కొంటా మానే.
లాభం లేదురా, మా దొడ్డి నిండా పూలు కాస్తున్నాయి.
పోనీ ఓ పని చేయి, రాత్రులు రోజు ఇంటికి ఆలస్యంగా వెళ్ళు.
ఆఫీస్లో నిద్రపోమంటావా?
ఐడియా. ఒరే, 30 రోజుల్లో భార్యను వెళ్ళగొట్టడం ఎలా అన్న పుస్తకం ఎక్కడైనా దొరికితే చదవాయ్.
ఇలాంటి చెత్త సలహాలు ఇవ్వడానికైనా ఎన్ని సిగరెట్ కాల్చి ఆఫీస్ అంతా పాడు చేసావు?
దాందే ఉంది లేరా, పొద్దునే పని మనిషి తుడిచేస్తుంది. ఒరే ఐడియా, పని మనిషి అంటే గుర్తొచ్చింది, మీ ఇంట్లో పని మనిషి ఉందా?
ఉందే.
వెంటనే మానిపించాయి. మీ ఆవిడ చేత అంట్లు తోమించు, ఇంట్లో పనులన్నీ చేయించు, దెబ్బతో పారిపోతుంది.
రంగి, ఇక్కడ మాట మాట రంగి.
ఇంత పొద్దుటేటి బాబు గారు, ఎవరైనా చూస్తే బాగోదు.
చిచి, అందుకు కాదు, నాకు అలాంటి అలవాట్లే లేవు.
మాట మాట అన్నారు మరి.
ఏంటి మాట అంటే అందుకేనా? ఇంకా వేరే మాటలు ఉండవా?
మా మామ మాటని పిలిచాడంటే అందుకే.
చిచి, ఆ మాట కాదు, ఇది ఇంకో మాట.
ఒక్క మాటకే మీరు టైం ఇవ్వటం లేదు, ఇంకో మాట ఏటి బాబు?
అబ్బా,
అయినా రంభలాంటి పిల్లాన్ని ఇంట్లో ఎట్టుకొని నాతో ఏటి బాబు మాటలు?
అసలు నా మాట నేను చెప్పేది కొంచెం వింటావా?
చెప్పండి.
నువ్వు ఇంట్లోంచి పని మానేయాలి.
ఏటి బాబు?
షూ, ఎందుకంత గట్టిగా అరుస్తావు? నాకేమైనా చూడా, మెల్లగా మాట్లాడు. నువ్వు ఇంట్లోంచి పని మానేయాలి.
మీ మాట కాదన్నాని నన్ను పనిలోంచి తీసేస్తారా? ఉండండి, మామగారితో ఈ విషయం చెప్పి అటో ఇటో తేల్చేస్తాను.
రంగి రంగి రంగి, అది కాదు.
పని మనిషిని మాన్పించి పనంతా మిమ్మల్ని చేయమన్నారా?
వాళ్ళు చేయమన్నా నేను చేస్తాను ఏంటి? అది కాదు రంగి, మా అన్నయ్యలా కాకుండా మా ఆవిడ చేత మొదటి నుంచి పనులు చేద్దామని.
ఓహో అట్టాగా, అయితే బానే ఉంది, మానేయొచ్చు. జీతం పట్టరాపోతే మా మామ తంతాడే.
అదే కదా నీ సమస్య. ఒక నెల కాదు, 3 నెలల జీతం తీసుకెళ్ళి వాడు మహాన్ కొట్టు, నోరు మూసుకుంటాడు.
సరే బాబు వస్తా.
<laughs> రంగి, మాట మాట. అయ్యో, ఆ మాట కాదు. ఈ సంగతి ఎవరితో అనుకో.
అనను కానీ సుందరం బాబు, మీరు చెప్పింది నేను చేశాను కదా, నేను పని చెప్తాను, చేస్తారా మరి?
ఓఎస్, ఇంత సహాయం చేసిన దానివి ఆ మాత్రం నీకు సహాయం చేయలేనా? ఎవడో చెప్పు.
సుందరం బాబు, ఎప్పుడో ఒకప్పుడు తీరిక చేసుకుని నాతో ఒక గంట సేపు గట్టిగా మాట్లాడేసింది బాబు.
అమ్మో, నిద్రపోతున్నావా? నిద్ర అక్కడ బండేడంట్లున్నాయి, అవి తోమేసరికి నిద్ర గిద్ర వదిలిపోయి ఇల్లు వదిలిపెట్టి పారిపోతావు. చెప్తాను.
ఒరే సుందు, పొద్దుట్నుంచి చూస్తున్నాను, ఇంట్లోంచి బయటికి, బయట నుంచి ఇంట్లోకి తెగ తిరుగుతున్నావు ఆసులో గొట్టంలాగా.
ఈ జేబులో 10 పైసలు బిళ్ళ పెట్టానే, పొద్దుంచి ఆ బిళ్ళ కనపడలేదు. అంట్లలో ఏమైనా పడిపోయిందా? సరే, ఇవాళ అంచేంటి నీ తక్కువ పడ్డాయి, ఇంకేమైనా పడ్డా?
ఒరే అంట్ల వెధవ, ఈ ఆడంగి పనులన్నీ నీకెందుకురా? అవి ఆడవాళ్ల పనులు.
బాధ్యత పెరిగింది కదే, ప్రతి విషయంలో జోక్యం కలుగ చేసుకుందామని.
ఆ జోక్యం కలిగించుకుంటున్నాడు వీడు, మోకం జోక్యం. మీ తాతయ్య ఇంతేరా, ప్రతి విషయంలోనూ జోక్యం కలిగించుకునేవారు. ఆయనకున్నంత వెర్రి నీకు వచ్చింది.
ప్యూర్ బ్లడ్ కదా, అన్ని ఆయన బుద్ధిలే వచ్చాయి.
ఇంత పొద్దెక్కినా పని మనిషి రాలేదేంటబ్బా?
ఇంకా రాదుగా,
రాదా? నీకెలా తెలుసురా?
బాగా పొద్దెక్కింది కదా, ఇంకేం వస్తుందని.
అలా చెప్పా పెట్టకుండా పనిలోకి రాకుండా ఉండదురా.
అవును, మానేదు, ఎందుకు మానేసింది?
బయట చేరిందేమో.
అంతే అంతే ఉంటుంది.
నీవన్నీ ఆడంగి బుద్ధులు, నువ్వు ఆడంగి వెధవ. నాకు తప్పేదేముందలే.
అమ్మా నీకెందుకే శ్రమ, రాజు ఉంది కదా, అది చేస్తుందిలే.
నోరు ముయ్యరా. నిన్నగాక మొన్న కాపురానికి వచ్చిన పిల్లతో చాకరీ చేయిస్తావా?
ఏం అరిగిపోతుందా కరిగిపోతుందా?
ఏమిటా పిచ్చివాగుడు? 16 రోజుల పండగ అయ్యేంత వరకు ఆ అమ్మాయి పూచిక పుల్ల కూడా ముట్టుకోవటానికి వీల్లేదు. అమ్మో అమ్మా అమ్మో, ఇదంతా నీ మూలానే.
అయ్యో ఏమైందే?
నీతో మాట్లాడుతూ కాలు జారి పడ్డాను.
నేను చెప్తా వినావా?
అమ్మో అమ్మో, ఈ బాధతో నేను అంట్లు తోమలేనమ్మా.
కూర్చో. అయితే రాజుని పిలుచుకొస్తాను.
మళ్ళీ అదే కోత. ఆ అమ్మాయితో పనులు చేయించడానికి వీల్లేదని చెప్పలా?
మరి ఏంటో అలాగే నేనా?
నువ్వు ఏమిరా, మన పనులు మనం చేసుకుంటే తప్ప?
తప్పేం లేదు, మరీ ఇలాంటి ఆడకి పనులు.
సరేలే, నాకు తప్పేదేముంది. అమ్మో అమ్మో అమ్మో,
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నేనే చదువుతాను. రాజీ చూస్తుందేమోనే.
చూస్తే ఏంరా, నా మొగుడు ఎంత పనిమంతుడు ఎంత బుద్ధిమంతుడు అని సంతోషిస్తుంది.
ఆఖరికి ఈ పనంతా నా నెత్తి మీద పడింది. అసలు దానికి ఉండాలి బుద్ధి. పొద్దున్నే నిద్ర లేచి చక్కగా ఇంటి పనులన్నీ చేసుకోవాలా?
అమ్మా,
కుంభకర్ణుడు అక్కడ నిద్రపోతాను. కూర్చో మంచిగా.
నువ్వు నిద్రపోనిచ్చుండవు. మీ తాతయ్య ఇంతే. నా పెళ్ళైన కొత్తలో కంటి మీద కునుకుండేది కాదు. నిద్రకు ముఖమాచి బాత్రూంలో పడుకునేదాన్ని. ఏమిటో ఆ రోజులు తలుచుకుంటుంటే.
అమ్మా నువ్వు గత స్మృతిలోకి వెళ్ళి నన్ను తోమకే, నేను అవి తోగుతానులే. కర్మరా కర్మ. చి 8 అయింది, ఇంకా దున్నపోతున్నా నిద్రపోతాను. ఇల్లాలంటే ఎలా ఉండాలి? లక్ష్మీలా ఉండాలి. ఇలా దరిద్ర ముఖం వేసుకుని కాదు.